సో మీరు ఇష్టమైన హీరో మిమ్మల్ని సపోర్ట్ చేసిన వాళ్ళు వచ్చిన కొత్తలో, మళ్ళీ మనం బ్యాక్ టు మూవీస్, హీరో కానీ మీ అంటే సీరియల్ అవ్వచ్చు, సినిమా అవ్వచ్చు, ఒక డైరెక్టర్ ఎవరు మీకు సపోర్ట్ చేశారు వచ్చిన కొత్తలో ఉంటుంది కదా సార్, చెయ్యి ఇలా పట్టుకున్న వాళ్ళు ఉంటారు కదా.
హీరోనా హీరోనా అంటే ఒకళ్ళని కాదండి, నిజంగా లేదండి, నిజంగా అదే అంటున్నాను. అలాగ నేను నిజంగా చెప్తున్నానండి, ఒకళ్ళు కాదండి. నేను ఎవరి ద్వారా ఇక్కడికి వచ్చానో ఆ మనిషి కన్నా ఎక్కువ సపోర్ట్ చేసిన వాళ్ళు, అసలు ఇంకోటి చెప్తాను, నాకు తెలిసిన వాళ్ళ కన్నా తెలియని వాళ్ళు నన్ను సపోర్ట్ చేసింది ఎక్కువ. నిజంగా చాలా సినిమాటిక్. ఇందాక ఒక సింగింగ్ కాంపిటీషన్ చెప్పాను చూడండి, గర్ల్ ఫ్రెండ్ వేరే వాడిని మెచ్చుకుంటుంటే నేను వెళ్ళి హీరోలాగా, ఈ సినిమాల్లో జరుగుతాయి అలాంటి సీన్లు.
ఎస్,
అలాంటి సీన్లు తక్కువలో తక్కువ 1000 ఉన్నాయి నా జీవితంలో, ప్రొఫెషనల్ లైఫ్లో. నేనేంటి, నా సీరియస్నెస్ ఏంటి, నాకున్న అండర్స్టాండింగ్ ఏంటి, ఏ బ్యాక్గ్రౌండ్ నుంచి వచ్చాను, నా మెంటాలిటీ ఏంటి, నాకు వచ్చిన ఈ సక్సెస్ ఏంటి, ఇవేవి నాకు అర్థం కావండి. నేను గాలిలో అలా అంటే గాలివాటం, అది నిజంగా చెప్తున్నాను. ఏది నేను సీరియస్గా తీసుకోను, ఏది నేను లైక్ నా వల్ల ఇది జరిగింది అంతే, ఫ్లో ఫ్లో flow flow.
వెళ్ళిపోతూ ఉంటుంది అంతే, సాగిపోతూ ఉంటారు. Flow, go with flow, go with the flow.
నిజంగా ఎక్కడికి వెళ్ళినా నన్ను ఉన్నావా తిన్నావా అని అడిగిన మనుషులే దొరికారండి.
Super.
ఇప్పుడు ఒక ఇంట్లో అద్దెకుండేవాడిని, చిన్న గది పైన పెంట్ హౌస్లో ఖైరతాబాద్లో. ఆ కింద ఓనర్స్ ఉండేవారండి. ఒక పెద్ద గది, ఒక కిచెన్ ఉంటుంది. ఆ పెద్ద గదిలో దాదాపు ఒక 12 మంది ఉండేవారండి. అంటే పెద్ద ఆవిడ, ఆవిడ పిల్లల తాలూకు మనవళ్ళు, ఆవిడ అన్ని చూసి 12-15 మంది ఆ గదిలో ఉంటూ ఇదయ్యేవారండి.
Okay okay okay.
నేను రాత్రి 11, 12 సీరియల్స్ అంటే తెలుసు కదా, లేట్ అవుతుంది.
Yes,
అలా నాకు చిన్న స్కూటీ ఉండేది, సెకండ్ హ్యాండ్ కొనుక్కున్నప్పుడు. ఆ స్కూటీ కొంతకాలం వాడినా చెప్తున్నా, అక్కడ పెడితే ఆ ఇరుకిరుగ్గా ఉండేది. వాళ్ళు సామాన్లను క్లియర్ చేసి నాకు స్కూటీకి ప్లేస్ ఇచ్చేవారు. ఇక్కడ మా సామాన్లు పెట్టుకోవడం లేవు బాబు, బయట పెట్టి అనొచ్చు కదా. వాళ్ళు కాదు మా లోపల పెట్టుకుంటే లోపల పెట్టి అదేంటి అని పెట్టేశా. అక్కడి నుంచి వాళ్ళు క్లీన్ ఇది పక్కన పెడదామండి. 11 గంటలకి ఆ పెద్ద ఆవిడ కొడుకు వచ్చేవాడండి, రాము అనుకో చూడండి, అదే నా బ్యాడ్ పేర్లు అంటే మర్చిపోకుండా పేర్లు కాబట్టి బాధపడుతున్నా.
పర్లేదు పర్లేదు,
11 గంటలకి పెద్ద ఒక ప్లేట్ నిండా రైసు, 2-3 రకాల కర్రీసు, నాన్ వెజ్ అన్నీ పెరుగుతో పాటు అన్నీ తీసుకొచ్చి పెడితే, ఏంటిది ఎందుకు ఇచ్చారు అంటే, వాళ్ళ అమ్మ కింద నుంచి ఆవిడ పెద్ద ఆవిడ, బాబు ఏం తిన్నావో ఎప్పుడు తిన్నావో, మీ అమ్మ అక్కడ బాధపడుతుంది, మీ అమ్మకి తెలియదు కదా, నువ్వు నేను ఒక అమ్మని చూస్తున్నాను కష్టపడుతున్నా.
అన్నీ పట్టుకోండి మీకు
నాకు ఇవి చాలా సినిమాటిక్గా అనిపించేవి ఇవి. అంటే సినిమాల్లో తప్ప ఇంత మంచితనం బయట చూడలేదన్న ఉద్దేశం. అంటే నేను చూడలేదా నిజంగా లేదా, that is again question.
లేదు, ఉన్నారండి బయట బయట చాలా ఉన్నారు, ఉన్నారు ఉన్నారు.
Yeah, మంచివి చాలా ఉన్నాయి. సో నేనేంటంటే పాజిటివ్ అన్నది ఏదైతే అట్రాక్ట్ చేస్తుంటానో, నేను కేవలం ఎవరి గురించి నెగిటివ్ ఎప్పుడు ఆలోచించలేదండి.
అదే తీసుకొని వెళ్ళాలి మనం.
నేను ఏదన్నా నా వల్ల అయితే నా దగ్గర డబ్బులు వస్తే ఆగు, ఎవరో ఒకరికి మంచి కోసం ఖర్చు పెట్టి, అంటే నేను ఇది గొప్ప కోసం చెప్పట్లేదండి. ఎందుకు చేస్తానంటే నాకు అలాంటి హెల్ప్ దొరికింది, దాని రుచి ఏంటో నాకు తెలుసు.
ఎస్, దొరుకుతుంది.
ముక్కు మొహం తెలియదండి. ఒకనొక డైరెక్టరు, నేను ఒక కంట్రీకి వెళ్తే నా రెమ్యూనరేషన్ చాలా తక్కువ, అంత బ్యాంక్ బ్యాలెన్స్ లేదు, అప్పుడు ATM కార్డులు కూడా లేవు. వెళ్ళి అరే కంట్రీ భలే ఉంది అది ఇది అంటే నాకు డబ్బులు ఇచ్చాడు ఆయన.
ఇచ్చి నువ్వు ఇది ఖర్చు పెట్టుకో, నువ్వు తిరిగి ఇవ్వాలనుకోవట్లేదు, నాకు నీ ఉత్సాహం చూస్తే నచ్చింది తీసుకో. అలాగే నేను అసలు ఫ్లైట్ కూడా ఎక్కడ ఫ్లైట్ ఎక్కించి ఇంటర్నేషనల్ ట్రిప్పులు తీసుకెళ్ళిన రోజులు ఉన్నాయి.
ఎస్.
అంటే ఇది ఎందుకు చెప్తున్నానంటే అండి,
రాజమౌళి గారు బాగా సపోర్ట్ చేశారు మీకు కదా, మిమ్మల్ని డైరెక్ట్ చేసింది, డైరెక్ట్ చేసింది, డైరెక్టర్ని చేసింది ఆయనే, అవునా?
ఇప్పుడు నన్ను డైరెక్టర్ చేసింది ఆయన. ఎందుకంటే డైరెక్ట్ చేసింది, డైరెక్టర్ చేసింది, రైటర్ చేసింది కూడా
అమృతం చంద్రశేఖర్ గారు, ఏలేటి
ఏలేటి చంద్రశేఖర్ గారు. ఆయన నాకు మంచి క్యారెక్టర్స్ ఇచ్చారండి.
కదా. నేను కూడా చేశాను అమృతంలో.
డెఫినెట్గా, అఫ్ కోర్స్ మనకు తెలుసు.
నేను 2-3 ఎపిసోడ్స్లో చాలా ఎపిసోడ్స్ చేశాను.
అవును అవును అవును
శివాజీరాజా గారు ఉన్నప్పుడు, మీరున్నప్పుడు అన్నీ చేశాను.
అవును,
సో సరస్వతీదేవి రుబ్బురోలు పట్టుకొని కూర్చుంటుంది, అది నాకు గుర్తు బాగా కదా.
<laughs> కరెక్ట్ కరెక్ట్. అరే భలే ఎపిసోడ్ అది.
అసలు గెటప్ వేయించారు సరస్వతీదేవి గెటప్ నాతో.
అవునవును, కరెక్ట్గా. అవును అవును
ఏమిటంటే వేణుస్తారని చూస్తే రుబ్బురోలు ఇచ్చారు.
అవును అవును అవును, కరెక్ట్ కరెక్ట్.
చాలా విచిత్రంగా అనిపించింది నాకు. అలా మీరు బాగా ఎంజాయ్ చేసిన సీరియల్ అది.
అది నేను అదే చెప్తున్నానండి,
అంటే ఎక్కువ కామెడీకి ఓటేస్తారుగా మీరు.
అంటే అదే చెప్తున్నాను, కామెడీ నేను చాలా వాటిలో చేసి కొన్ని అసలు బయటికి రాని ఉన్నాయి. నేను ఒక సినిమా డైరెక్ట్ చేశాను, బయటికి రాలేదు, గుడ్ బ్యాడ్ అగ్లీ దాని టైటిల్.
అవును ఇప్పుడు
ఇప్పుడు ఆ టైటిల్ మీద వేరే సినిమా వస్తుంది, ఇది ఇలాగే ఉంది.
ఓ మరి ఎట్లా మరి దాని మీద కేసు వేయచ్చుగా మీరు?
అదే ఉండదండి. I think ఏదో విన్నాను నేను, 6 years దాటిపోయిన తర్వాత అది ఉండదంట.
ఉండదంట, మారిపోతుందా?
6 years తర్వాత ఇంకా నాకు కూడా ఫైట్ చేయడం ప్రొడ్యూసర్ లేడండి దానికి, ఆయన చనిపోయాడు ఆయన.
ఓ
సో దానికి సంబంధించిన వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొన్ని ఏవో స్కామ్స్ క్యాండిల్స్ అని. ఇంకోటి ఏంటంటే అండి, అది చాలా రాంగ్ వేలో ప్రొడ్యూస్ చేశారండి ఆ మూవీ. సో అది నాకు తెలిసిన తర్వాత మనసులో అనుకున్నా, ఇది సరిగ్గా జరగకపోతే మాత్రం ఇది ముందుకు వెళ్ళకూడదని కోరుకుంటే, అంటే అందులో నేను నష్టపోవచ్చు, కానీ మంచి చెడు విచక్షణ ఉండాలండి. మీరు ఇందాక ఎక్కడెక్కడికో వెళ్ళి మీరు పోరాటాలు చేస్తుంటారు, నేను అంత చేయలేకపోవచ్చు, కానీ నా పరిధిలో జరుగుతున్న అన్యాయాన్ని మాత్రం ఖండించాలి, అట్లీస్ట్ మనసులో కోరుకోవాలి.
ఖండించాలి, ఖండించాలి. ఎస్, మంచి జరగాలి.
కాబట్టి నా సినిమా అది అయిపోవాలి అది ఇదని నేను అనుకోలేదు, కానీ ఒకవేళ ఇందులో కానీ తప్పులు జరిగితే మాత్రం ముందుకు వెళ్ళకూడదు అనుకున్నా. అదే చెప్తున్నానండి ఇందాక నుంచి, లవ్ అన్నది, ఎఫెక్షన్ అన్నది ఎవరో నాకు ఫుడ్ పెట్టి ఎక్కడో, ఇప్పుడు ప్రొడక్షన్ హౌస్లో ఫుడ్ పెట్టడం వేరు, షూటింగ్కి వెళ్తాం మనకు టిఫిన్ పెడతారు, ఆవిడ ఎందుకు చేయాలి నాకు?
అవును.
ఎన్ని రోజులు లేటుకు వచ్చిన ప్రతిరోజు నాకు భోజనం వచ్చేదండి.
ఓ
అంటే ఒక్కోసారి ఆ భోజనం కోసం లేటుకు వెళ్ళిన రోజులు కూడా ఉన్నాయి. అంటే అంత బాగుంటుంది ఆ ఫుడ్, ప్రాపర్ తెలంగాణ రెసిపీ, లంబడస్ అనుకుంటా, ఎంత కమ్మని భోజనం అసలు.
అదే అదే అదే. ఎస్, ఓకే, సూపర్. ఎవరైనా ఒకటండి, మనకు అన్నం పెట్టిన వాళ్ళు ఆ రోజు అంతే, దేవుడితో సమానం ఒక విధంగా.
వాళ్ళు లంబడేసే నాకు ఇప్పటికీ, వాళ్ళు దేవుడితో అంటే వాళ్ళు ఏదో ఇది కనుక కాదండి,
అంటే అన్నం పెట్టిన వాళ్ళని ఆకలి తీర్చిన వాళ్ళు దేవుడు ఏదో రూపంలో తీరుస్తాడు అంటారు.
ఆకలి ఆ నిమిషం అదే ఇలా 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 నా లైఫ్లో ప్రతి స్టేజ్లో నాకు ముందుకొచ్చి హెల్ప్ చేసిన వాళ్ళే తప్ప నన్ను ఏదో వెనకలాగి నన్ను ఏదో ఇచ్చేసి
ఎస్. అంటే మీరు ఏడ్చేది ఎప్పుడు మీకోసం కాదు, పరాయి వాళ్ళ కోసం ఏడ్చారు.
అదే పరాయి అని అబ్బే
కెరీర్ కోసం ఎప్పుడైనా ఏడ్చారా? ఎవరైనా మీ క్యారెక్టర్స్ లాక్కుంటే?
అలా ఇప్పుడు జరగలేదండి.
జరగలేదా? మీ క్యారెక్టర్ మీకే. ఇప్పుడు బాగా ఎంజాయ్ చేసిన సినిమా అంటే ఈ సుబ్రహ్మణ్యం చెప్తారా, లేకపోతే సరిపోదా శనివారం చెప్తారా? ఈ మధ్య కాలంలో మీరు సక్సెస్ ఎంజాయ్ చేస్తారు.
రెండునండి. ఒకటి ఏంటంటే సరిపోదా శనివారం అంటే వివేక్ ఆత్రేయ ఎలా ఉంటుందంటే అతని సినిమాల్లో డెఫినెట్గా ఒక పెక్యులర్ క్యారెక్టరేషన్స్ ఉంటాయి. నా ఒక్కడికే కాదు, మీరు ఏ క్యారెక్టర్ చూసుకుని చాలా బ్రహ్మాండంగా రాస్తాడు ఆయన.
ఓకే,
మనకి ఎంతసేపు హీరో హీరోయినో విలనో అలా కాదు, ఆ వెనక నుంచి చిన్న క్యారెక్టర్స్. మీరు సరిపోదా శనివారం చూస్తే అందులో ముష్టి క్యారెక్టర్ ఒక అబ్బాయి చేశాడు, మీకు గుర్తుండిపోద్ది.
అవును, అదే స్పెసిఫికేషన్.
అలాగే ఎన్ని క్యారెక్టర్స్ మీరు మురళీ శర్మ గారి పర్ఫార్మెన్స్, సాయి కుమార్ గారిని ఎప్పుడైనా అలా చూసామా? నాకు తెలియదు. ఆయన ఎంతసేపు ఆ కనబడిన మూడు సింహాలు, ఆ సింహాల డైలాగులు అవి మనకు తెలుసు, కానీ ఇందులో ఫాదర్ కింద ఆ వంటలు చేస్తూ దోశలు వేస్తూ గమ్మత్తు కనిపించింది. So this kind of peculiarity డెఫినెట్గా అతని రైటింగ్స్లో ఉంటాయి.
ఓ గ్రేట్.
సో డెఫినెట్గా అదే అలా ఎంజాయ్ చేశా. అలాగే మారుతినగర్ సుబ్రహ్మణ్యం మాత్రం స్టన్నింగ్ రైటింగ్ అండి. లక్ష్మణ్ కార్య అనే అంటే చెప్తున్నాను, నేను రైటింగ్కి ఎందుకు ఇంపార్టెన్స్ ఇస్తాను, దానివల్ల యాక్టర్స్ అందరూ ఎంత పెద్ద స్టార్లు అయినా ఎలాంటి యాక్టర్స్ అయినా రైటింగ్ క్యారెక్టర్ లేకపోతే ఏం చేస్తామండి.
మీరైతే అవును అవునవును
ఇందా మీరు అన్నారు ఏది ఎక్కువగా మీరు అంటారంటే నాకు చాలా ఇష్టమైనవి కొన్ని పేరు రానివి కొన్ని ఆగిపోయిన సీరియల్స్ ఉన్నాయి. మీర్ గారు డైరెక్ట్ చేశారు, కెమెరామెన్ మీర్ గారు ఒక సీరియల్ ఎంత ఇష్టం, నేను చాలా ఎక్స్పెక్ట్ చేసేదాన్ని.
అవును, మీరు గారు, అవునవును.
సైకో రోల్ చేశా, కానీ చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా ఫన్నీగా ఉంటుంది, చాలా బాగుంటుంది.
ఓ
ఆయనకి ఎంత ఇష్టమో అప్పుడు
విలన్గా చేశారా మీరు సినిమాలో?
ఆ సినిమాలో చేశాను. అదే సరిపోతే శనివారం ఒక విధంగా negative comedy జోడించేస్తుంటారు, బట్ ఆ సీరియస్ అది సూట్ అవ్వట్లేదు నాకు, ఏదో
కొంచెం villain type shade, negative shade, comedy ఉంటుంది కానీ ఓకే. లేదు లేదు, మీరు చేయండి, మీకు బాగా సూట్ అవుతుంది సీరియస్.
చేయాలి అంటే కొంచెం వెయిట్ తగ్గి కంటలో పెంచితే వస్తాయేమో.
లేదు లేదు, మరీ మీరు విలన్ సన్నగా అయిపోతే కష్టం. మీరు సిక్స్ ప్యాక్ చేసామని చెప్తానా?
అదే అంటున్నాను, మళ్ళీ సిక్స్ ప్యాక్ అన్నారు చూసి, అదే ఇంకా అది లేకపోతే విలన్ క్యారెక్టర్ రాదేమో.
లేదు లేదు, వస్తాయి. మీరు ఎలా ఉన్నా ఏమండి కోట శ్రీనివాసరావు గారు ఇలా అండి
యా, బట్ పాయింట్ ఏంటంటే అమ్మో, ఏమంటే అలాంటి రైటింగ్ మళ్ళీ అక్కడికి వస్తున్నా, అలాంటి రైటింగ్స్ ఇప్పుడు ఎక్కడ ఉన్నాయండి?
లేవు. ఎస్.
ఇప్పుడు కాదు, కోట గారు ఇప్పటికీ ఖాళీగా ఎందుకు కూర్చున్నారు? అలా కూర్చోవచ్చు ఆయన.